ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 14వ అధ్యాయము 24 వచనాలు మనము చదువుకుందాం. అప్పటికా దోణి దరికి దూరముగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకుని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము విశ్వాసం గురించి కొన్ని విషయాలను మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ మనము చదవబడినటువంటి వాక్య భాగాన్ని ఒకసారి పరిశీలన చేస్తే, ఇక్కడ యేసు ప్రభువు వారు అక్కడ జన సమూహముతో ఆయన జన సమూహాలందరినీ కూడా పంపివేసి ఏకాంతంగా ఆయన ప్రార్థన చేయటానికి కొండ ఎక్కిపోయి సాయంకాలం అయ్యేంత వరకు కూడా రాకుండా ఒంటరిగా ఉన్నాడు. అప్పటికే దోణి దూరంగా ఉండగా గాలి ఎదురైనందున ఇటువంటి 12 మంది శిష్యులు సముద్రం మీద ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు దరికి. అయితే ఆ సందర్భంలో ప్రభు వారితో లేనప్పుడు వారు ఏం చేశారంటే, ఆ దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ సముద్రం మీద గాలి అలల చేత భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే అక్కడ వారు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో తెల్లవారుజాము 4వ జామున వారు ఏం చేసినారంటే, ప్రభువుని గుర్తించుకోకుండా వారి ఆలోచన మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క సముద్రము అలల చేత గాలి చేత కొట్టబడుతూ ఉన్నటువంటి సమయంలో భయపడిపోతూ ఉన్నారు. అయితే ప్రభువు నీళ్ల మీద నడుస్తూ వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు ఈ శిష్యులందరూ చూసి భూతము భూతము అని చెప్పేసి కేకలు వేస్తూ ఉన్నారు. కేకలు వేసి ఉన్నప్పుడు భయపడకండి, నేనే అని చెప్పేసి ప్రభువు మాట్లాడి వారి దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు అంతలో పేతురు వాళ్ళందరూ కూడా ధైర్యం తెచ్చుకొని, ప్రభువా, నీవే అయితే మరి నీళ్ళ మీద నేను కూడా నడిచి రావడానికి నాకు ఆజ్ఞాపించండి అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నాడు, పేతురు, నీవు నీళ్ళ మీద నడిచిరా అని చెప్పేసి. అలా నడిచి రమ్మని చెప్పినటువంటి ఆ సందర్భంలో ఇంక ఏం చేస్తున్నాడంటే, పేతురు కొంచెం దూరం నడిచి వెళ్ళేలోపు ఆ యొక్క గాలిని సముద్రం వైపున చూసి భయపడి మునిగిపోసాగుతూ ఉన్నాడు. మునిగిపోసాగుతూ ఉన్నటువంటి ఆ సమయంలో భయపడకు, ఎందుకు సందేహపడితివి అల్పవిశ్వాసి అని చెప్పేసి ప్రభువు పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు ప్రభువును చూసినంత వైపు ఏమాత్రం సందేహపడకుండా ధైర్యంగా ప్రయాణించాడు. నీళ్ళ మీద 2-3 అడుగులు వేశాడు. కానీ ఎప్పుడైతే సముద్రం వైపు చూశాడో, ఆ యొక్క గాలిని చూసి భయపడ్డాడో, ఇక భయము ఆయనలో చొరబడి మునిగిపోసాగటం ప్రారంభించాడు. అంటే విశ్వాసి జీవితంలో విశ్వాసులు దేవుని వైపు చూస్తున్నంత సేపు కూడా ఏ యొక్క ఇబ్బంది కనిపించదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు దేవుని వైపు చూడకుండా లోకం వైపు చూస్తూ ఉంటారో అప్పుడే వారి యొక్క విశ్వాస జీవితాన్ని వారు కోల్పోతూ ఉంటారు. ఇక శ్రమలు భయపడుతూ ఉంటారు, వేదనలు ప్రారంభమవుతూ ఉంటాయి. దేనికి కూడా వారు ఇక తట్టుకోలేనటువంటి స్థితిలో ఉంటారు. కాబట్టి పేతురు అయితే దేవుని చూసినంత వరకు కూడా బాగానే నడిచాడు. ఎప్పుడైతే సముద్రం వైపు చూశాడో ఆ గాలిని చూసి అల్పవిశ్వాసిగా మారిపోయాడు. భయం ప్రారంభమైంది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం దేవుని కలిగి ఉన్నాం కాబట్టి ఆ యొక్క నమ్మకం చొప్పునే మనం ముందుకు సాగిపోవాలి. అంతేకాని ఏదన్నా చిన్న శ్రమ వచ్చిందని చెప్పేసి, ఏదైనా చిన్న బాధ వచ్చేసిందని చెప్పేసి దేవుని విడిచి నేను ప్రార్థన ఎంత చేసినా కానీ వ్యర్థమే, దేవుడు నాకు ఏమాత్రం కూడా తోడుగా లేడు, నా ప్రార్థనకు జవాబు ఇయ్యట్లేదు అని చెప్పేసి నీవు దేవుని వదిలేసి లోకం వైపు చూసావనుకో, అప్పుడు దేవుడు బాధపడుతూ ఉంటాడు. ఇక సాతాను దానిని ఆసరాగా చేసుకుని నీకు ఎన్నో బాధలను శ్రమలను తెప్పిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితికి రాకుండా నీవు ఎంత విశ్వాసం కలిగి ఉన్నావో ఇంకా బలమైన విశ్వాసంతో ముందుకు సాగిపోతే దేవుడు నీకు ప్రతి ఆశీర్వాదాన్ని ఇస్తాడని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడివైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు అల్ప విశ్వాసులుగా ఉంటూ ఉన్నారు తండ్రి. వారి అల్ప విశ్వాసాన్ని తీసివేసి నిజమైనటువంటి విశ్వాసం వారిలో నింపండి. వారికి భయము, ఆందోళన, కలవరపాటు వీటన్నిటిని తీసివేసి కృపలో వర్ధిల్ల చేయమని ప్రతి ఒక్కరికి కావలసినటువంటి అవసరతలను అక్కర్లను మీరు తీర్చమని యేసే నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.